విఘ్నాలకు అధిపతి విఘ్నేశ్వరుడు. ఏడాది పొడవునా మనం చేసుకునేటువంటి శుభకార్యాలు విఘ్నాలు లేకుండా కొనసాగాలని వినాయక చవితి రోజున మనం విఘ్నేశ్వరుని ఘనంగా పూజిస్తాం, మనసారా కోరుకుంటాం. వినాయక చవితి రోజున విఘ్నేశ్వరుడికి మనం 21 రకాల పత్రాలతో పూజ చేస్తాం. దీన్నే ఏకవింశతి పత్ర పూజ అంటాం. ఈ పత్రాలన్నీ కూడా ఆయుర్వేద పరంగా ఎంతో ప్రాముఖ్యమైనవి. ప్రతిదీ ఒక రుగ్మతకు మందుగా ఉపయోగపడేది. ఈ వీడియోలో మీకు ఈ 21 పత్రాల్లో ఉండేటువంటి ఔషధ గుణాలు ఏమిటి, అవి ఎందుకు ఉపయోగపడతాయి అనే విషయాన్ని మీకు సవివరంగా వివరిస్తాను. చూద్దాం రండి. వినాయక చవితి రోజు మనం గణపతికి పూజించే ఏకవింశతి పత్రాల్లో మొదటిది మాచీపత్రం. మాచీపత్రం మన దేశంలో ప్రతి చోట కనిపిస్తుంది. మన ఇళ్ల చుట్టుపక్కల ఇది విపరీతంగా పెరుగుతుంది. ఇది గొప్ప ఆయుర్వేద మూలిక. ఇది నేత్ర రోగాలకు అద్భుత ఔషధం. మాచీపత్రి ఆకులు నీళ్లలో తడిపి కంటికి చుట్టుకుంటే నేత్ర వ్యాధులు నయమవుతాయి. ఇది చర్మ రోగాలకి ఒక మంచి మందు. రెండవ పత్రం బృహతీ పత్రం. బృహతీ పత్రం కూడా దేశంలో విస్తారంగా పెరిగేటువంటి మొక్క జాతికి చెందింది. దీన్నే మనం వాకుడాకు అని పిలుస్తూ ఉంటాం. ఇది కంఠ రోగాలకు, శరీర నొప్పులను నయం చేస్తుంది, ఎక్కిళ్ళను తగ్గిస్తుంది, కఫ వాత దోషాలను, ఆస్తమాను, దగ్గును, సైనటైసిస్ను తగ్గిస్తుంది. అలాగే జీర్ణశక్తిని పెంచుతుంది, గుండె పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. మూడోది బిల్వపత్రం. బిల్వపత్రం మనందరికీ బాగా పరిచయమైంది. దీనికే మారేడు అని కూడా పేరు. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఈ పత్రం. బిల్వవృక్షం లక్ష్మీ స్వరూపం. ఇది మధుమేహానికి దివ్య ఔషధం. ఈ వ్యాధి కలవారు రోజు 2 ఆకులు నిదానంగా నములుతూ ఈ రసాన్ని మింగితే వ్యాధి నుంచి ఉపశమనం పొందుతారు. తాజాగా తెంపిన మారేడు ఆకుల రసం తీసి కంట్లో వేసుకోవడం వల్ల కండ్ల కలక నుంచి త్వరితగతిన ఉపశమనం కూడా లభిస్తుంది. ఇంకా ఏకవింశతి పత్రాల్లో నాలుగో పత్రం దూర్వాయుగ్మం. దూర్వాయుగ్మం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అదే గరిక. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి పత్రం. దూర్వాయుగ్మం అంటే 2 కొసలు కలిగి ఉన్న జంట గరిక అని మనం గుర్తించాలి. ఇది ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. ఈ గరిక కూడా మహా ఔషధ మూలిక. గరికను పచ్చడి చేసుకుని తింటే మూత్ర సంబంధ వ్యాధులు నయమవుతాయి. ఇది మగవారికి సంతాన నిరోధకంగా కూడా పనిచేస్తుంది. కఫ పైత్య దోషాలను హరిస్తుంది. చర్మ రక్త సంబంధిత వ్యాధులను మన నుంచి దూరం చేస్తుంది. ఏకవింశతి పత్రాల్లో ఐదోది దత్తూర పత్రం. దత్తూర పత్రం అంటే మనకి తెలిసిన ఉమ్మెత్త. ఇది బాగా ఉష్ణతత్వం కలిగింది. కఫ వాత దోషాలని హరిస్తుంది. కానీ నార్కోటిక్ లక్షణాలు కలిగింది కాబట్టి వైద్యుల పర్యవేక్షణ లేకుండా దీన్ని వాడడం మంచిది కాదు. వాస్తవంగా చెప్పాలంటే వైద్యులు చెప్తున్న దాని ప్రకారం మానసిక వ్యాధి నివారణకు బాగా పనిచేస్తుంది. మానసిక వ్యాధి ఉన్న వారికి గుండు చేయించి ఉమ్మెత్తాకు రసాన్ని 2 నెలల పాటు నెత్తి మీద మర్దన చేస్తే స్వస్థత చేకూరుతుంది అని చెప్తున్నారు. దీని ఆకులు, వేళ్ళు, పువ్వులు అమితమైన ఔషధ గుణాలు కలిగినవి. అయితే దీని గింజలు మాత్రం విషభరితమైనటువంటివి. ఏదైనా సరే ఈ ఉమ్మెత్త మాత్రం ఔషధ గుణాలు కలిగిందే, కానీ వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే మనం తీసుకోవాలి. దీనికి విష లక్షణాలు కూడా ఉన్నాయి. ఏకవింశతి పత్రాల్లో ఆరవ పత్రం బదరీ పత్రం. బదరీ పత్రం అంటే రేగు చెట్టు, రేగు ఆకు. ఈ రేగు ఆకన్నా రేగు చెట్టు అన్నా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇది చిన్నపిల్లల వ్యాధుల్ని బాగా నయం చేస్తుంది. 12 ఏళ్ల లోపు వయసులో ఉన్న పిల్లల్లో సామాన్యంగా వచ్చే అన్ని రకాల సాధారణ వ్యాధుల కోసం దీన్ని ఉపయోగిస్తారు. 1 లేదా 2 రేగు ఆకులను వ్యాధిగ్రస్తుల చేత నివారణ అయ్యేంత వరకు తినిపించాలి. కానీ రేగు ఆకులు ఎక్కువగా తింటే కఫం వచ్చే ప్రమాదం ఉంటుంది. రేగు ఆకులు జుట్టుకు మంచి ఔషధం. జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి రేగు ఆకులు బాగా ఉపయోగపడతాయి. అరుగుదల సమస్యలను, గాయాలను కూడా రేగు ఆకులు ఔషధంగా పనిచేస్తాయంటున్నారు ఆయుర్వేద వైద్యులు. ఏడవ పత్రం అపామార్గ పత్రం. గణనాథునికి అత్యంత ప్రీతిపాత్రమైన వాటిలో ఒకటి. దీనినే ఉత్తరేణి అని కూడా పిలుస్తారు. దీని కొమ్ములతో పళ్ళు తోముకుంటే దంత వ్యాధులు, ఆకులు నూరి పైపూతగా రాస్తే చర్మ వ్యాధులు నివారణ అవుతాయి. దీని పుల్లలు యజ్ఞయాగాదుల్లో, హోమాల్లో వినియోగించడం వల్ల, హోమగుండం నుంచి వచ్చిన పొగను పీల్చడం వల్ల శ్వాస సంబంధించిన వ్యాధులు తగ్గిపోతాయని చెప్పేసి ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. స్థూలకాయానికి, వాంతులకు, పైల్స్, టాక్సిన్స్ వంటి వచ్చే వ్యాధులకు మంచి ఔషధంగా ఉత్తరేణి పనిచేస్తుంది. రోజు ఉత్తరేణి ఆకు రసాన్ని రాస్తే గాయాల నుంచి రక్తం కారడం కూడా అరికట్టబడుతుంది. ఉత్తరేణి ఆకులను రుబ్బి గాయాలపై రాయడం వల్ల గాయాలు త్వరగా మానిపోతాయి, నొప్పులు తగ్గిపోతాయి. రోజు ఉత్తరేణి ఆకుల రసం గాయాల మీద పూస్తే వాటిపై నుంచి రక్తస్రావం ఏమైనా ఉంటే అవి తగ్గిపోతుంది. ఉత్తరేణి ఆకులతో తయారు చేసిన ఔషధ నూనెను చెముడుకి మందుగా వాడుతుంటారు. మూత్ర సంబంధించిన వ్యాధులకు కూడా ఇది పనిచేస్తుంది. ఇంకా ఇలాంటి ఎన్నో రకాల ఉపయోగాలు ఉత్తరేణిలో ఉన్నాయి. ఆయుర్వేద ఔషధంలో ఉత్తరేణి అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి వనమూలిక. ఇంకా ఎనిమిదవది తులసి. తులసి అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. తులసి అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైనది. తులసి మొక్క లేని ఇల్లు ఉండరాదు అంటుంది మన సాంప్రదాయం. కఫ, వాత, పైత్య దోషాలను మూడింటిని శృతిమించకుండా తులసి అదుపులో ఉంచుతుంది. తులసి వాసనకు దోమలే దరిచేరవు. తులసి ఆకులు, వేర్లు, కొమ్మలు అన్నీ కూడా ఔషధ గుణాలు కలిగినవి. ఇది చర్మ వ్యాధులను నయం చేస్తుంది. తులసి ఆకులను నమలడం చేత దంతాల దగ్గర ఉన్న చిగురుకు పట్టేటువంటి ఎటువంటి వ్యాధులు కానీ క్రిములు కానీ తొలగిపోతాయని చెప్పేసి ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. తొమ్మిదోది చూతపత్రం. చూతపత్రం అంటే మనందరికీ తెలిసిందే మామిడాకు. ఈ మామిడాకులో కూడా మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది నోటి దుర్వాసన తగ్గిస్తుంది, పళ్ళ చిగుళ్ళ వాపుల నుంచి ఉపశమనం కలుగజేస్తుంది. శుభకార్యాల్లో ఈ ఆకుకు ఉన్న స్థానం ఏంటో మనందరికీ కూడా తెలుసు. 10వ పత్రం కరవీర పత్రం.
కరవీర పత్రం అంటే గన్నేరు ఆకు. గన్నేరుకు వైద్య శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. గన్నేరు చెట్టు తప్పకుండా ఇంట్లో ఉండాలంటారు పెద్దలు. గన్నేరు చెట్టు నుంచి వచ్చిన గాలి పీల్చినా చాలు అనేక రోగాలు నయమైపోతాయని చెప్తుంటారు మన పెద్దలు. గన్నేరు ఆకును తెంచి వాటి నుంచి కారే పాలన్నింటినీ పూర్తిగా కారిపోయిన తర్వాత ఆ గన్నేరు ఆకును తడిగుడ్డకు చుట్టుకుని మన ఒంటికి చుట్టుకుంటే ఒంటిలో జ్వర సంబంధమైనటువంటి ఉష్ణాలు ఏమైనా ఉంటే వెంటనే తగ్గిపోతాయి. అయితే గన్నేరు అనేది చాలా ప్రమాదకరమైనది. దీన్ని వాడేటప్పుడు మాత్రం తగు జాగ్రత్త వహించడం చాలా అవసరం. 11వది విష్ణుక్రాంత పత్రం. విష్ణుక్రాంత పత్రం అనేసరికి వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు అభిప్రాయాలు ఉన్నాయి. కానీ మీరు ఈ చిత్రంలో చూడండి, అది విష్ణుక్రాంత పత్రం. దీని ఆకు నిమ్మరసంతో కలిపి నూరి తామర వ్యాధి ఉన్న చోట రాస్తే మాత్రం తామర వ్యాధి నశించిపోతుంది. ఆకును కూరగా చేసుకుని భుజిస్తే రక్త దోషాలు నివారణ అవుతాయి. పేరుకు తగ్గట్టుగానే విష్ణుక్రాంతం అంటే మనిషిలోని మేధస్సును పెంచే ఆకు అని అర్థం. 12వది దాడిమి పత్రం. దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకు. భారతదేశం అంతా పెరుగుతుంది. లలితా సహస్రనామాల్లో అమ్మవారిని పిలిచేటప్పుడు దాడిమి కుసుమప్రభ అనే నామంతో కూడా మనం ఉచ్చరించడం జరుగుతుంది. దానిమ్మ రసాన్ని శరీరం మీద రాయడం చేత అలర్జీలు, కీటకాలు కుట్టడం వల్ల వచ్చినటువంటి చిన్న చిన్న పొక్కులు అన్నీ కూడా సమసిపోతాయి. దానిమ్మ పండు తినడం వల్ల ఆకలి తీరి అరుగుదల పెరుగుతుంది, విరోచనాలు తగ్గుతాయి. గొంతు రోగాలకి మంచి ఔషధం దానిమ్మ. 13వ పత్రం దేవదారు పత్రం. ఇది ఎక్కువగా అరణ్యాల్లో పెరిగేటువంటి చెట్టు. పార్వతీదేవికి మహా ఇష్టమైన చెట్టు కూడా. చల్లని ప్రదేశాల్లో, ముఖ్యంగా హిమాలయ పర్వతాల లాంటి ప్రాంతాల్లో పెరుగుతుందంటారు. కానీ ఇది మన తూర్పు పశ్చిమ గోదావరి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో అక్కడక్కడ అటవీ ప్రాంతాల్లో మనకి లభిస్తుంది. దేవదారు ఆకులు తెచ్చి ఆరపెట్టి తర్వాత ఆకులను నూనెలో వేసి కాచి చల్లార్చిన తర్వాత ఆ నూనెను తలకి రాసుకుంటే మెదడు, కంటికి సంబంధించిన రోగాలు మన దరికి చేరవంటారు ఆయుర్వేద ఔషధ నిపుణులు. దేవదారు మాను నుంచి తీసిన నూనె చుక్కలను వేడి నీళ్ళలో వేసి ఆ నీటితో స్నానం చేస్తే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. అలాగే చర్మ వ్యాధులు కూడా ఇది మంచి మందు అంటున్నారు వైద్యులు. 14వ పత్రం మరువక పత్రం. దీన్ని మనం వాడుక భాషలో మరువం అంటాం. ఇది అందరి ఇళ్లలోనూ, అపార్ట్మెంట్లోనూ, కుండీల్లోనూ పెరిగే మొక్కే. ఇది మంచి సువాసన కలిగిన పత్రం. మరువం వేడి నీళ్ళలో వేసుకుని ఆ నీటితో స్నానం చేస్తే శరీరానికి ఉన్న దుర్వాసన అంతా తొలగిపోతుంది. అలాగే దేవునికి మనం భక్తితో అర్పించే పువ్వులతో పాటు మరువం పత్రాలను కూడా మనం సమర్పిస్తూ ఉంటాం. 15వది సింధువార పత్రం. సింధువార పత్రం అంటే వావిలి ఆకు. ఇది తెలుపు, నలుపు అని రెండు రకాలు ఉంటుంది. రెండిట్లో ఏదైనా వావిలి ఆకులు నీళ్ళలో వేసి మరిగించి నీటిలో బాలింతలను స్నానం చేస్తే బాలింతలకు వాత రోగం, ఒంటి నొప్పులు రాకుండా ఉంటాయంటున్నారు వైద్యులు. ఈ ఆకుల్ని దంచి దాన్ని తల మీద కట్టుకుంటే రొంప కూడా తగ్గిపోతుందని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు.
16వ పత్రం జాజీ పత్రం. ఈ జాజీ పత్రం అనేది అన్ని చోట్ల లభిస్తుంది. జాజీ పూలు మంచి సువాసన కలిగి ఉంటాయి, మనసుకు ఉత్తేజాన్ని కూడా కలిగిస్తాయి. ఈ సువాసన డిప్రెషన్ నుంచి మనల్ని బయటపడేస్తుందని చెప్తున్నారు వైద్యులు. జాజి అనేది చర్మ రోగాలకు దివ్య ఔషధం. కామెర్లకు, కళ్ళ కలకలకు ఇది మందుగా పనిచేస్తుంది. కడుపులో నులి పురుగులు కూడా ఉంటే ఇది నయం చేస్తుంది అంటున్నారు వైద్యులు. జాజి మొగ్గలు నేత్ర వ్యాధుల్ని, చర్మ వ్యాధుల్ని కూడా నయం చేస్తాయి. ఆ శక్తి దీంట్లో ఉంది. ఏకవింశతి పత్రాల్లో 17వ పత్రం గండకీ పత్రం. గండకీ పత్రం అంటే దేవకాంచనం. దేవకాంచనం అనేది మనందరికీ పరిచయం ఉన్నటువంటి మొక్కే. దేవకాంచనం యొక్క ఆకులు థైరాయిడ్ వ్యాధికి దివ్య ఔషధంగా పేర్కొంటున్నారు. ఇది అరణ్యాల్లో కూడా దొరుకుతుంది. గండకీ చెట్టు ఆకు మొండి దీర్ఘ వ్యాధులను నయం చేస్తుందంటున్నారు సిద్ధ వైద్యులు. చర్మ రోగాలను, పైత్య రోగాలను దండకీ పత్రం హరిస్తుంది. దగ్గు జలుబులను మన దగ్గరికి రాకుండా చేస్తుంది. 18వ పత్రం శమీపత్రం. శమీపత్రం అంటే జమ్మి. మహాభారతంలోని విరాట పర్వంలో పాండవులు దీని మీదే తమ ఆయుధాలు దాచిపెట్టారని మనం చదువుకున్నాం. జమ్మి ఆకుల పసరు తీసి దాన్ని పుళ్ళున్న చోట రాస్తే కుష్టు వ్యాధి వంటి వ్యాధులు కూడా నశిస్తాయంటున్నారు వైద్యులు. జమ్మి పూలను పంచదారలో కలిపి సేవించడం వల్ల గర్భస్రావం జరగకుండా నిరోధించవచ్చు. జమ్మి చెట్టు బెరడు దగ్గు, ఆస్తమా మొదలైన వ్యాధులకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఏకవింశతి పత్రాల్లో 19వది అశ్వత్థ పత్రం. అశ్వత్థ పత్రం అంటే రావి చెట్టు. రావి ఆకుని, రావి చెట్టుల్ని చూడని వాళ్ళైతే ఎవరు ఉండరు. రావి సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపం. పరమాత్మయే తనను తాను రావి చెట్టుగా చెప్పుకున్నారు అంటే రావి చెట్టు యొక్క విశిష్టతతో మనకు బాగా తెలుస్తుంది. రావి మండలాన్ని ఎండపెట్టి ఎండిన పుల్లల నేతిలో కలిపి కాల్చి భస్మం చేసి ఆ భస్మాన్ని తేనెలో కలిపి సేవిస్తూ ఉంటే శ్వాసకోశ వ్యాధులు మన దరి చేరవు అంటున్నారు ఆయుర్వేద వైద్యులు. రావి ఆకులను నూరి గాయాలపై మందుగా కూడా వాడుతుంటారు. రావి చర్మ రోగాలను, ఉదర సంబంధ రోగాలను నయం చేస్తుంది. రక్తశుద్ధిని కూడా కలగజేస్తుంది. గణనాథునికి మనం సమర్పించే 21 పత్రాల్లో 20వది అర్జున పత్రం. అర్జున పత్రం అంటే మద్ది అని పిలుస్తాం. ఇది తెలుపు, ఎరుపు అని రెండు రంగుల్లో మనకు లభిస్తుంది. మద్ది చెట్టు హృదయ సంబంధ జబ్బులకు మంచి ఔషధం. హృదయానికి సంబంధించిన రక్తనాళాలను గట్టిపరుస్తుందంటారు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, విజయనగరం వంటి జిల్లాల అటవీ ప్రాంతాల్లో కూడా మద్ది విస్తారంగా పెరుగుతుంది. ఇది శరీరానికి చలవ చేసేటువంటి లక్షణం కలిగినటువంటి చెట్టు. కఫ, పైత్య దోషాలను హరిస్తుంది, కానీ వాతాన్ని మాత్రం పెంచుతుంది. పుండు నుంచి రక్తం కారడాన్ని కూడా ఇది తగ్గిస్తుంది. ఇంకా ఏకవింశతి పత్రాల్లో చివరిది శ్రీ మహాగణపతికి ఇష్టమైంది జిల్లేడు. జిల్లేడు సాక్షాత్ గణపతి స్వరూపం. జిల్లేడు పాలు కళ్ళలో పడడం వల్ల మన కంటికి తీవ్రమైన హాని జరుగుతుంది. కానీ జిల్లేడు ఆకులు, పువ్వులు, వేర్లు, కొమ్మలు, పాలు అన్నీ కూడా ఔషధ గుణాలు కలిగినవి. ఆస్తమా, దగ్గు మొదలైన వ్యాధులను జిల్లేడు దూరం చేస్తుంది. ఇది ఆయుర్వేద గ్రంథాల్లో కూడా పేర్కొనడం జరిగింది. జిల్లేడుతో చేసిన నూనె చెవుడుకు మంచి ఔషధం అంటున్నారు. జిల్లేడు రక్తశుద్ధిని కూడా కలగజేస్తుంది.
ఇవండి వినాయక చవితి రోజు శ్రీ మహాగణపతిని మనం పూజిస్తున్నప్పుడు చేసే ఏకవింశతి పత్రాల్లోని 21 పత్రాలు. సుమారు 18 కన్నా ఎక్కువ పత్రాలు మన ఇంటి చుట్టుపక్కల మన పరిసరాల్లోనే లభించేవి. కాబట్టి వినాయక చవితి రోజు ముందు మీరే స్వయంగా అలా బజారుకి వెళ్ళి శివారు ప్రాంతాల్లోకి వెళ్ళి పత్రాలను సేకరించుకుని వినాయకుడికి పూజ చేయండి. పత్రాలు సేకరించడం అంటే పత్రాలను గంపలు గంపలుగా బస్తాలు బస్తాలుగా అస్సలు తేక్కర్లేదు. మీ కుటుంబంలో నలుగురు సభ్యులు ఉన్నారంటే నలుగురు 4 పత్రాలు ఆ పత్రాన్ని సమర్పిస్తున్నట్టుగా వినాయకుడికి సమర్పిస్తే చాలు, ఆ గణపతి మిమ్మల్ని కరుణించి కటాక్షిస్తాడు. ఇదండి విషయం 21 పత్రాల గురించినటువంటి విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ మిత్రులు కూడా షేర్ చేయండి. మా నుంచి మరిన్ని వీడియోలు పొందేందుకు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చేసేటువంటి సబ్స్క్రిప్షనే మాకు ఇచ్చేటువంటి ఒక టానిక్.